తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీనాగరాజు. ఈరోజు వీడియోలో మిరప పంటలో వచ్చేటువంటి ఫంగస్ శిలీంధ్రాలకు సంబంధించిన తెగులు అనేది ఆకుమచ్చ తెగులు అనేది ఎలా ఉంటుంది, దానికి కారణం ఏంటి, దానికి నివారణ చర్యలు ఏంటి ఈ వీడియోలో చూద్దాం.
మిరప పంటలో శిలీంధ్రం ద్వారా వచ్చే ఆకుమచ్చ తెగులుని చిల్లీ సెర్కోస్పెరా ఆకుమచ్చ తెగులు అంటారు. ఇది సెర్కోస్పెరా క్యాప్సిసి అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. దీనిని గుర్తించడం ఎలా? ప్రారంభ దశలో ఆకుపై ఎర్రటి గోధుమ రంగు అంచులతో మధ్య భాగంలో గుండ్రంగా గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. తరువాత ఇవి పెద్ద పరిమాణంలోకి మారి మచ్చ మధ్యలో ఎండినట్లు మరియు ముదురు రంగు రింగు ఏర్పడి క్రమేణా ఆకు పసుపు రంగులోకి మారి రాలిపోతుంది. దీనిని ప్రారంభ దశలోనే గుర్తించి నివారించకపోతే దీని ప్రభావం కాయల మీద కూడా చూపిస్తుంది. తద్వారా కాయలు ఎక్కువ శాతం తాలయ్యే అవకాశం ఉంటుంది. రైతులకు అర్థం కాని విషయం ఏమిటంటే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు మరియు సర్కోస్పెరా ఆకుమచ్చ తెగులు రెండు ఒకేలా ఉంటాయి. వర్షాలు ఉన్నప్పుడు ఈ తెగులు కనిపిస్తే బ్యాక్టీరియా తెగులుగా పరిగణించాలి. ఒకవేళ స్ప్రే చేసిన మందులు పనిచేయకపోతే దీనిని సర్కోస్పెరా ఆకుమచ్చ తెగులుగా పరిగణించాలి. ఎందుకు వస్తుంది, కారణాలేంటో చూద్దాం. పాత మిరప పంటలో ఈ వ్యాధి ఉన్నట్లయితే వాటి అవశేషాల వల్ల ప్రస్తుత పంటకు కూడా వచ్చే అవకాశం ఉంది మరియు విత్తనాల ద్వారా కూడా వ్యాపిస్తుంది. తెగులు వచ్చిన మొక్క నుండి రాని మొక్కలకు వ్యవసాయ పనిముట్లు మరియు మనుషుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. వాతావరణం ఇరవై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద త్వరగా వృద్ధి చెందుతుంది ఈ వ్యాధి. సాధారణ నివారణ చర్యలు: పంటకు ముందు ఆరోగ్యకరమైన మరియు ధృవీకరించబడిన విత్తనాలను వాడండి. రెండు, మొక్కలు నాటే సమయంలో మొక్కకి మొక్కకి సరైన దూరం పాటించాలి. మూడు, మొక్కలపై తడి ఎక్కువ ఉంచకుండా చూసుకోవాలి. నాలుగు, పంట తర్వాత పంట అవశేషాలు పూర్తిగా పాడు చేయాలి. ఐదు, రైతులు పంట మార్పిడి విధానం పాటించాలి. రసాయన నివారణ చర్యలు: మ్యాంకోజెబ్ డెబ్బై ఐదు పాయింట్ సున్నా శాతం డబ్ల్యూపి లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ యాభై పాయింట్ సున్నా పర్సెంట్ డబ్ల్యూపి లేదా టెబికోనాజోల్ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది పర్సెంట్ ఎస్సి లేదా మైకోబిటానిల్ పది పాయింట్ సున్నా పర్సెంట్ డబ్ల్యూపి వీటిలో ఏదైనా ఒక మందుని దీనితో పాటు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ తొమ్మిది శాతం ప్లస్ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఒక శాతం ఈ మందుని కూడా కలిపి కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. మన నెక్స్ట్ వీడియోలో ఇదే విధంగా మిరప పంటలో వచ్చేటువంటి అనేక రకాల ఆకుమచ్చ తెగుళ్ళు మరియు వాటి యొక్క నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి ఇతర వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.